ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ నెల 18వ తేదీ ఉదయం తన నామినేషన్ దాఖలు చేయనున్నట్లు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. బుధవారం స్థానిక ఎమ్మెల్యే నివాసం నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నెల 18వ తేదీన ఉదయం 8 గంటలకు కలుగొల్ల శాంభవి అమ్మవారి దేవస్థానం నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి ఆర్డీఓ ఆఫీసు వద్దకు చేరుకొని నామినేషన్ దాఖలు చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పాల్గొంటారని తెలిపారు. నియోజకవర్గం నుంచి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు భారీగా తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో స్థానిక వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతో రెండుసార్లు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించడం జరిగింది. మూడవసారి మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ సేవ చేసేదానికి కాను మళ్ళా మూడవసారి నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. కాబట్టి మే 13న జరగబోవు ఈ ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా 18వ తారీఖు అంటే రేపు ఉదయం 8 గంటలకి నామినేషన్ వేసేదానికి కరుగోరమ్మ గుడి వద్ద నుంచి బయలుదేరి ఆర్డీఓ ఆఫీస్కి పోతున్నాము. కాబట్టి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా జగనన్న మరియు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, దాంతోపాటు నా శ్రేయోభిలాషులకు, వ్యాపారులకు, విద్యార్థులకు, కర్షకులకు, కార్మికులకు అందరికీ చెప్పేది, మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ అందరి ఆశీర్వాదాలు గతములో లాగే నాకు ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను. 2014, 2018లో మంచి మెజార్టీతోటి గెలిపించిన మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ 2024లో కూడా మీకు సేవ చేసుకునే దానికి మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా మరో సోదరులు పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావణ గారు, అదేవిధంగా మరో సోదరులు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు అందరూ కూడా పాలు పంచుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ యొక్క ఆశీర్వాదాలు మూడవసారి నన్ను గెలిపించేదానికి, కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం, అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని సుందరంగా తీర్చిదిద్దేదానికి గాను, బ్రహ్మంగారు చెప్పినట్టు కావలిని కనకపట్నంగా చేసేదానికి గాను తప్పకుండా మీ అందరి ఆశీస్సులు ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా విచ్చేసి మీ యొక్క ఆశీర్వాదాలు ఇవ్వాలని తెలియజేస్తూ మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.